హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం కదా, సెలవు. ఫ్రెండ్స్ని కట్టడానికైతే వచ్చాను. చాలా రోజులు అయింది వీళ్ళని కలిసి, పిల్లలను పిల్లకాయలని. అబ్బే
నీకు మేము ఫ్రెండ్సా?
అవును
మరి పిల్లకాయలు ఎందుకన్నావు?
ఫ్రెండ్స్ అంటావు, మళ్ళీ పిల్లకాయలు అంటావు,
మరి
బే,
ఏందన్నా?
ఒకటి నువ్వు ఫిక్స్గా ఫ్రెండ్సా పిల్లకాయలా పిల్లోళ్ళ?
ఫ్రెండ్స్కు ఏతో సంబంధం లే. ఇప్పుడు మనం ఎన్నేళ్ళ నుంచి కలిసి ఉండము? 6 ఏళ్ళ నుంచి కలిసి ఉండం.
నిన్ను మేము రానియడమే తప్పు, మొదటి తప్పు అదే.
నువ్వు వచ్చాకే మేము ఇట్ట తయారయ్యాం.
అవును, లేకపోతే నీ ఏజ్కు తగ్గట్టు నువ్వు ఉండింటే సరిపోయిండేది. తప్పు చేసినావు. అది
ముందు మేము బాగానే ఉన్నాం,
ముందు మేము బాగానే ఉన్నాం, ఈయన చెడిపోయినావు. చూడ్డానికి మా పెద్ద మనిషి పెద్ద ఆయన అనుకుంటే అందరూ అనుకుంటారు, కానీ చెప్పులే ఇంకా నీ గురించి.
ఏం లేదు బా, ఇప్పుడు సుఖ చాలా రోజులు అయింది ఈ మధ్య కలిసి వచ్చినము కలిసినము.
అవును,
ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్
గ్యాప్ రాలే, నువ్వే గ్యాప్ ఇచ్చినట్టు.
నువ్వే రాలా మా దగ్గరికి,
కొన్ని
ఈ మనిషి ఏం చేస్తాడు తెలుసా, 2 నెలలు మాట్లాడితే 6 నెలలు దూరంగా ఉంటాడు.
అజ్ఞాతంలోకి వెళ్తాడు.
అది జనాలకు తెలియక వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయ్యి ఓయమ్మ మాతో మాట్లాడలేదు, కొంతమంది అలిగి దగ్గర పోతారు. ఏం చేస్తాం, ఈయన గురించి తెలుసు మాకు. సరే ఏదో ఒక రోజు వస్తలే అని మేమైతే మామూలుగానే ఉంటాం అబ్బా.
మేమైతే మామూలుగా ఉంటాం. మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఇదిగో ఇట్ట వస్తాడు సడన్ గా, యాడన్నా అబ్బి మేము కింద ఉన్నా వచ్చే అంటాడు.
లాస్ట్ వారం ఏం చెప్పాడు, బబ్బీ ఈ శుక్రవారం ఖచ్చితంగా కలుద్దాం బే అన్నాడు. కాకపోతే నాకు డ్యూటీ, నైట్ డ్యూటీ, సో ఆ రోజు నిద్ర అంతా కుదరలా.
ఏళ్ళే రాలా శుక్రవారం.
ఆ రోజే కుదరలేదు, పనులు ఉన్నాయి.
ఎలా
ఈరోజు నిన్న చెప్పాడు ఈరోజు కలుద్దామని.
సరే అని కరెక్ట్.
ఈడు ఎంకీ గాడికి కూడా పాప పుట్టింది, ముందుగా కంగ్రాచులేషన్స్ వీడికి.
సో
కొంచెం ఏదో పాపకి హెల్త్ బాగాలేదు, పోయిన వారం కలవలేకపోయాము, అందుకే ఈ వారం వచ్చిన కలిసినాటికి నేను కలుచ్చు అని ఫోన్ చేసిన, వచ్చానని చెప్పిన. వచ్చిడికి వచ్చి అర్ధ గంట కానీ ఇబ్బికి దిక్కలా, ఈడు ఒక గంట కానీ ఈడు రాలా. ఇట్టుంటుంది.
సరే నిన్న కలుద్దామని చెప్పినోడు
నువ్వు ఒక గంట ముందు మెసేజ్ చేయాలి, లేదా ఫోన్ చేసి చెప్పాలి.
అసలు అడ్రస్ లేడు. సాయంత్రం 6 గంటలకు నేను నిద్రలేస్తే 6 గంటలకు మెసేజ్ ఎక్కడున్నావు అంటే, నేను ఇక్కడే ఉన్నాను వస్తున్నాను. నేను అప్పుడు నిద్రలేస్తే నేను ఎక్కడున్నావని అడిగితే నువ్వు నేరుగా వస్తావు.
అవును, నేను ఇక్కడ దగ్గరలో ఉంటాను తెలుసు కదా, నేను డెలివరీలు ఇచ్చంట.
నువ్వు ఎప్పుడో పొద్దున్న లేచి రెడీ అయి ఉంటావు, ఎవరు పిలుస్తురా పోదామా అని.
మేము ఇంకా రెడీ కూడా కాల.
ఏమనంటే నాకు వాళ్ళు ఉండరు బి, వీళ్ళు ఉండరు బి, నేను చాలా
నేను అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, ఊరే నిన్న నేను దొరికితే తెలుసు.
అవన్నీ మాట్లాడకూడదు, అవన్నీ మాట్లాడకూడదు.
ఏమన్నంటే వాళ్ళు లేకుండా నేను ఉండలేను అంటాడు.
ఓరా, ఇవన్నీ సీక్రెట్లు చెప్పకూడదు.
ఎవరు వాళ్ళు? సీక్రెట్ చెప్తేనే వాళ్ళు వింటారు. నువ్వు తినేది పడుకునేది చెప్పకూడదు, సీక్రెట్లు చెప్తే వింటారు.
నువ్వు రోజు చెప్తుంటివే ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అని, తర్వాత నీ కూడా చెప్పొచ్చు కదా.
సరే, ఎట్టకేలకైతే కలిసాము. ఇదో ఈ హోటల్ అని చూడు, ఇదేం హోటల్ ఇది?
నీ అభిరుచి.
న్యూ అభిరుచి. దీంట్లో పోయి కడుపు నిండా బిర్యానీ తిన్నాము. నేనైతే పీకల కాడికి తిన్నా, ఈ ఎప్పి దొక్కకాడికి తినిండు, వాడైతే నోట్ల కల్లా తినిండు.
ఏంది అది? ఏం రెస్టారెంట్?
అభిరుచి అంట, న్యూ అభిరుచి, కొత్త అభిరుచి అంట.
న్యూ అభిరుచి అంటే కొత్త అభిరుచి అని అర్థం.
బాగుంటుంది ఫుడ్ అయితే. ఎవరన్నా ఉంటే పక్క
5-6 సంవత్సరాలు
అబోలిఫా ఇది గత అంత ఇదే గత 1 శారా 4 ట్రై చేయండి ఎవరన్నా ఉంటే ఒకవేళ.
అది
మేమైతే ఎప్పటి నుంచో ఎన్నబడి ఉండేవాళ్ళం ఒకప్పుడైతే, ఎప్పుడు ఎన్నబడి ఉండేవాళ్ళం లోపల. ఈ పక్క ఈ పక్కనలా అదే దాని లోపల కూర్చొని గిచ్చోనాటికి అంత బాగుంటుంది.
అవును. కాబట్టి ఇప్పుడు కుదరదులేండి, మనిషి లావ్ అయిపోయిండు, కూర్చోలేడు.
100 రోజులు డైట్.
లే డైట్ గురించి ఇంక మాట్లాడ తెలుసుకోవాలి ప్రతి వీడియోలో చిరాకు.
డైట్ వద్దులే, ఎందుకు కానీ నన్ను వదిలే ఇంకా, ఎందుకు కానీ ఆ పంచాయతీ వద్దుగా మనకి, ఎందుకు కానీ.
అయిపోయింది అది. అది ఇప్పుడు వేరే రూట్లో ఉన్నాడు మనిషి.
ఆ రూట్ వద్దులే, ఆ రూట్ వద్దులే,
ఏ రూట్ అది?
అది ఉందిలే, అది కెమెరా ఆఫ్ చేసినా నేను మాట్లాడాలి అది.
ఆ రూట్ జోలు బాగుద్దులే. అది కెమెరా ఆఫ్ చేసి నాకు మాట్లాడారు, కెమెరా ఉన్నప్పుడు మాట్లాడకూడదు ఆ రూట్ గురించి.
అది
మరి అట్టా ఇంకా ఈ శుక్రవారం అట్ట కలిసిపోయింది.
సరే బిర్యానీ తిన్నాడు, బాగానే ఉంది. అవి థమ్స్అప్ కావాలి బి, సోడా కావాలి బి అన్నాడు. ఆయన సరే థమ్స్అప్ పోయిన వాడికి బక్కలాగా పోతే థమ్స్అప్ తీసుకున్నాడు. గమ్మున రావచ్చు, మళ్ళీ ఒక 2 అరటిపండ్లు తినొచ్చిండు.
అరటిపండు
అరటిపండు ఇప్పుడు ఏదైనా తిన్నాక అరటిపండు తినాలని పెద్దోళ్ళు చెప్పిండ్రు, ఆ పెద్దోళ్ళ మాట పాటించాలి కదా మనము.
సరే పెద్దోళ్ళు 2 పూటలు తినమన్నారు.
నువ్వు 4 పూటలు తింటున్నావు,
నేను ఎక్కువ తిన్నా, ఒక పూటే తింటా నేను ఒక పూటే తింటా.
ఆ ఒక పూట కూడా ఎంత తింటావు, 3 పూటలు మాయ తింటావు.
సరే బా, ఈ బుద్ధుడికి అయితే ఇదే.
వీలైతే నెక్స్ట్ వారం మళ్ళీ కలుస్తాం, మళ్ళీ బిర్యానీ తిని, మళ్ళీ ఒక అరటిపండు తిని, మళ్ళీ ఒక వీడియో చేస్తాం.
మళ్ళీ ఒక సోడా తాగు.
ఈసారి నెక్స్ట్ వారం కలిసే మాత్రం 2-3 వీడియోలు పగిలిపోతాయి అంతే.
ఏం సెల్ పగిలిపోతుంది పగిలిపోతాయి అంటే ఏందని కదా.
సరే బా మరి, ఓకే మరి బాయ్ అందరికీ. సరే ఓకే, ఇంక అరే నువ్వు చెప్పురా bye.
బాయ్.
Bye bye.
Bye bye, సలాం.
మాసలామా మాసలాం.
సలాం.